నగరంలో సైబర్ నేరాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. రోజుకో స్టైల్లో కొత్త కొత్త స్ట్రాటజీలతో అమాయకులను నిలువునా ముంచేస్తున్నారు. అయితే తెలియకుండా మోసాలు చేయటం కామన్. కానీ ఇప్పుడు చెప్పి మరీ మోసాలకు పాల్పడుతుండటం షాకిస్తోంది. డ్రగ్స్ పార్సిల్స్ అని, ఉగ్రవాదులతో లింకులున్నాయని, కేసు బుక్ అయిందని ఇలా బాధితులను భయభ్రాంతులకి గురిచేసి డబ్బులను దండుకుంటున్నారు. తాజాగా సికింద్రాబాద్కు చెందిన ఓ వ్యక్తి ఒక్క ఫోన్ కాల్తో తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలను పోగొట్టుకుని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. సికింద్రాబాద్కు చెందిన బాధితుడికి బ్యాంకాక్ నుంచి పార్సిల్ వచ్చిందని ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. అందులో డ్రగ్స్ ఉన్నాయని, మీకు ఉగ్రవాదులతో లింకులున్నాయని, మీపై కేసు బుక్ అయిందని చెప్పాడు. ముంబై కస్టమ్స్ అధికారులు మీ మొత్తం కుటుంబాన్ని అరెస్ట్ చేస్తారని బెదిరించాడు. ఈ కేసు నుంచి మీరు బయటపడాలంటే వెంటనే ఫలానా అకౌంట్కు డబ్బులు పంపించండి అని డిమాండ్ చేశాడు సైబర్ మోసగాడు. దీంతో భయాందోళనకు గురైన బాధితుడు తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు సదరు వ్యక్తి చెప్పిన అకౌంట్కు బదిలీ చేశాడు. ఆ తర్వాత మోసపోయానని గ్రహించి హైదరాబాద్ సాగర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. ఇలా పార్సిల్స్ పేరుతో చెప్పే ఫోన్లను నమ్మవద్దని, ఎవరూ ఎలాంటి భయాందోళన చెందకుండా వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఫిర్యాదు చేయాల్సిందిగా పోలీసులు సూచిస్తున్నారు. అపరిచితుల నుండి కాల్స్ వచ్చిన తర్వాత డబ్బులు అడిగితే వెనక ముందు ఆలోచించకుండా తొందరపడి డబ్బులు పంపించవద్దని పోలీసులు సూచించారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి కేసులు విపరీతంగా పెరిగిపోయాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరించారు.